రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు జిల్లాలోని మూడు వందల గ్రామ పంచాయతీల పరిధిలో ఎన్ఆర్ఈజీఎస్ కింద పల్లె పండుగ వారోత్సవాలను నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మంగళవారం అమరావతి నుంచి జిల్లా కలెక్టర్లు, ఇతర సమన్వయ శాఖల అధికారులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేశారు. స్థానిక కలెక్టరేట్ దృశ్య మాధ్యమ సమావేశ మందిరం నుంచి collector P Prashanti, DWAMA P D Nagamaheswararao, P R S M D Alimulla, divisional panchayat అధికారి ఎం నాగలత, డిఎల్డిఓలు పి వీణాదేవి, సెల్వారెడ్డి తదితరులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఐదేళ్ల తర్వాత పల్లెలకు తొలిసారి అభివృద్ధి పరుగు వడివడిగా సిద్ధమవుతూ రాష్ట్రంలో ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం, మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. నాలుగు వేల ఐదు వందల కోట్లతో ఉపాధి ఆర్థిక సంఘ నిధులతో పెద్ద ఎత్తున నిర్మాణ పనులు చేపట్టి సంక్రాంతి కల్లా అందుబాటులోకి తేవడమే లక్ష్యం. అన్ని సమన్వయ శాఖలు పనిచేయాల్సి ఉందన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లాలో అక్టోబర్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహించ తలపెట్టిన పల్లె పండుగ వారోత్సవాలకు అనుగుణంగా పూర్తి స్థాయిలో సన్నద్ధం అవడం జరిగిందన్నారు. స్థానిక శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులను సంప్రదించి వారిని భాగస్వామ్యం చేసే దిశగా వర్క్ షెడ్యూల్ ఖరారు చేసినట్లు తెలిపారు.